మంగళగిరిలో టీడీపీ సీనియర్ నేత తాడిబోయిన వెంకటేశ్వరరావు కన్నుమూశారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri పట్టణం ఆరో వార్డుకు చెందిన టీడీపీ సీనియర్ నాయకులు, ఆరో వార్డు ప్రధాన కార్యదర్శి, రిటైర్డ్ ఏఎస్ఐగా పనిచేసిన తాడిబోయిన వెంకటేశ్వరరావు మంగళవారం తెల్లవారుజామున మరణించారు. వారి భౌతికాయానికి టీడీపీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ సభ్యుడు తోటా పార్థసారథి, mangalagiri పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రైతు కార్యదర్శి గాదే పిచ్చిరెడ్డి, రాష్ట్ర సాధికార సమితి కృష్ణబలిజ సభ్యుడు అన్నం నాగబాబు, రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి అబ్దుల్ మజీద్, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు కారంపూడి అంకమ్మరావు, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడు వాకా మాధవరావు గౌడ్, గుంటూరు పార్లమెంటరీ సభ్యులు జొన్నాదుల బాలకృష్ణ, నియోజకవర్గ టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి గోసాల రాఘవ, తెలుగుదేశం పార్టీ నాయకులు కొదమల సైమన్, జొన్నాదుల వెంకట రామాంజనేయులు, గొట్టుముక్కల సుబ్బారావు, బిట్రా నాగరాజు, షేక్ ఫిరోజ్, నీలం వెంకటరమణ, పొట్లాబత్తుల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన mangalagiri పట్టణంలోనే ఆరో వార్డు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి తాడిబోయిన వెంకటేశ్వరరావు గారు మరి అకాల మరణం చెందడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు పార్టీకి చాలా సేవలు చేసినటువంటి వ్యక్తి. ఆయన నిరంతరము పార్టీ ఏ పిలిపించినా కానీ దానిలో పాల్గొని దాన్ని విజయవంతం చేసే వరకు నిరంతర కృషి వల్యుడు అనేది కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కూడా తెలి తెలిసినటువంటి విషయం. అలాంటి వ్యక్తి అకాల మరణం చెందడం వల్ల ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా శోక సముద్రంలోకి వెళ్ళినటువంటి సందర్భంగా ఉంది. మేమందరం కూడా ఆయన ఆశయాల్ని కొనసాగిస్తాం. ఆయన ఏదైతే పట్టు వదలని విక్రమార్కుడిగా తెలుగుదేశం పార్టీలో ఉండి ప్రతి దాన్ని కూడా అన్నా క్యాంటీన్లో దాదాపు రెండు సంవత్సరాలు నాటి వైసీపీ ప్రభుత్వం ఎన్నో దుర్మార్గాల్ని ప్రవేశపెట్టినప్పటికి కూడా వాటన్నింటినీ ఎదుర్కొని ఆయన నిరంతరము మరి పేద బడుగు బలహీనులకి అన్నదా అన్నం వడ్డించడం అనేది ఆయన చేసినటువంటి కృషి మరువలేనిది. పార్టీ గుర్తించింది. ఆయనకు కూడా మంచి పదవి రాబోయే సమయంలో మరి ఆయన దురదృష్టవశాత్తు మరణించడం వల్ల మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఆయన యొక్క ఆశయాలను మాత్రం తప్పకుండా మేమందరం కూడా పరిగణలోకి తీసుకుంటామనేది.
నమస్కారం అండి. మరి ఈరోజు అందరికీ స్నేహమిత్రుడైనటువంటి వృత్తిరీత్యా కానిస్టేబుల్ అయిన వృత్తిరీత్యా కూడా న్యాయం చేస్తూ మరి ఎప్పుడైతే రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత తెలుగుదేశం పార్టీ అభిమానిగా ఉంటూ మరి ఆరో వార్డు కార్యదర్శిగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ ఒక నమ్మకమైన వ్యక్తిగా ఉంటూ మరి అటు ఉద్యోగస్తుల్ని ఇటు ఉన్నటువంటి ఆరో వార్డు ప్రజల్ని అందరినీ కూడా మరి సమన్వయం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి మంచి సేవలు అందిస్తూ మరి ఈరోజు వారి యొక్క మరణం మాకందరికి కూడా తీరని లోటు.
మరి తాడిబోయిన వెంకటేశ్వరరావు గారు పరంపదించడం మాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే నిత్యం ఆఫీస్కి వచ్చి ఉదయం పూట సాయంత్రం ఎక్కువ మంది మరి మమ్మల్ని మేము గ్రామ స్థాయి నుంచి గ్రామాల్లో నుంచి వచ్చినా కూడా కంపల్సరిగా కలిసేటటువంటి వ్యక్తి, మంచి మిత్రుడు కూడా. మరి ఆయన గతంలో కానిస్టేబుల్గా పనిచేసి అదే క్రమశిక్షణతో పార్టీలో కూడా ఎంతో ఒబీడియంట్గా ఉండేవాడు. చిన్న పెద్ద అందరిని కూడా పలకరిస్తూ మరి మంచి అన్యోన్యంగా ఉండేవాడు. మరి అన్న క్యాంటీన్ నడపడంలో ఆయన పాత్ర మరువలేనిది. మరి ఆయన అకాల మరణం చెందటం.